Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. నిన్న ఒక అంశంపై వీడియో చేశాను. స్టేజ్ 2 పొడిగించడానికి అవకాశాలు ఉండవు, ఎడిట్ ఆప్షన్ చాలా తక్కువ అవకాశం ఉంది, నెక్స్ట్ వచ్చేది షెడ్యూల్ అని మరొక అదే అంశంపై కూడా మళ్ళీ మీతో ముందుకు రావడం జరిగింది. ఏంటంటే నిన్న ఒకటి వరకు అయితే చాలామంది అభ్యర్థులు మళ్ళీ పొడిగిస్తారు పొడిగిస్తారులని చాలామంది అభ్యర్థులు ఆ యొక్క నెగిటివ్ ఆలోచనలు అయితే ఉన్నారు. పూర్తిగా దానికి ఆపోజిట్ అయితే మనకి ఇక్కడ క్లియర్గా జరిగిందని అర్థం చేసుకోవచ్చు. అంటే ఈ యొక్క డేట్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది స్టేజ్ 2కి సంబంధించి డిసెంబర్ 6. మరి ఇప్పటివరకు అయితే మరలా పొడిగింపు అనేది అప్డేట్ అయితే ఏం రాలేదు. ఓకేనా? అదేవిధంగా ఎడిట్ ఆప్షన్ కూడా అప్డేట్ కూడా ఏమీ రాలేదు. అంటే సేఫ్గా ఉన్నాం. అంటే నెక్స్ట్ వచ్చేది ఈవెంట్స్ ఈ యొక్క షెడ్యూల్ అని మనకు క్లియర్గా ఈ యొక్క అప్డేట్ రాకపోవడానికి ప్రధాన కారణంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? మరి ఈ యొక్క ప్రెస్ నోటు అనేది ఎప్పుడు రావచ్చు అంటే మనం ఫలానా సమయం అనేది మనం కరెక్ట్గా చెప్పలేము. ఏదైనా ఒక స్టేజ్ 2 అప్లికేషన్ పూర్తిగా అయిపోయిన తర్వాత ఇంతకుముందు ఎంతమంది అప్లై చేశారు, ఇప్పుడు ఎంతమంది అప్లై చేశారు టోటల్గా దానికి సంబంధించి క్లియర్గా చూసిన తర్వాత, అదేవిధంగా ఏ జిల్లాలో ఎంతమంది అప్లై చేశారు, అదే ఏ జిల్లా నుండి ఏ జిల్లాలో ఎంతమంది ఈవెంట్స్కు అపియర్ కాబోతున్నారు, ఓకేనా, ఈవెంట్స్కు అలో ఆ డేటా మొత్తం వాళ్ళు సేకరించి దానికి సంబంధించి ఏ జిల్లాలో ఎంత ఎన్ని రోజులు, ఓకే, ఏ జిల్లాలో ఎన్ని రోజులు ఈవెంట్స్ జరుగుతాయి, ఎంత తక్కువ మంది అభ్యర్థులు ఉంటే ఎన్ని రోజులు పెట్టచ్చు, ఇలా దీనికి సంబంధించి కంప్లీట్గా ప్రాసెస్ దాని గురించి ఇప్పుడు ఈ యొక్క 2-3 డేస్లో దానిపై ఈ యొక్క బోర్డు ఖచ్చితంగా దానిపై దృష్టి సారిస్తుంది. దృష్టి సారించిన తర్వాత ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ యొక్క ప్రెస్ నోట్లో క్లియర్గా మనకు పలానా ఈ తేదీ నుండి ఈ జిల్లాలో స్టార్ట్ కాబోతున్నాయి, అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామ్ ఎక్స్పెక్టెడ్ డేట్ అన్నా ఇవ్వచ్చు, లేదా ఓకే డేట్ అయినా ఇవ్వచ్చు, లేదా దానికి సంబంధించి మంత్ ఎండింగ్ కానీ అట్లా ఒక మంత్లో ఈ యొక్క వీక్లో అది సెకండ్ వీకా, థర్డ్ వీకా, ఫోర్త్ వీకా అలా మెన్షన్ చేసే అవకాశం ఉంటుంది. ఓకేనా? క్లియర్ కదా? షెడ్యూల్ అనేది నెక్స్ట్ వచ్చే షెడ్యూల్ ఎప్పుడు ఎన్ని రోజులలో క్లియర్గా పాయింట్ అవుట్ క్లియర్గా మీకు చెప్పడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇంతవరకు. కానీ నేను క్లియర్గా మీకు చెప్పడం జరిగిందనమాట. ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి స్టేజ్ 2 ఫాము 5 గంటలతో క్లోజ్ అవ్వడం జరిగింది చెప్పాను. 100కు ఓకేనా? 100కి 1000% పొడిగించే అవకాశం లేదని క్లియర్గా చెప్పాను. అదే విధంగా జరిగింది. 99% నెక్స్ట్ అప్డేట్ వచ్చేదే షెడ్యూల్ అన్నాను, కానీ నేను ఫలానా తేదీని నేను చెప్పలేదు. ఓకేనా? అదేవిధంగా 1% అని ఎడిట్ ఆప్షన్కు అవకాశం అన్నాను, అది కూడా ఏం రాలేదు. ఓకేనా? అంటే ఇప్పుడు మనకు మిగిలింది ఏంది? ఈ యొక్క 99% మాత్రం ఈ యొక్క నెక్స్ట్ వచ్చే షెడ్యూల్ ఈవెంట్ షెడ్యూలే అని క్లియర్గా అర్థమవుతుంది ఈ యొక్క 2 పాయింట్స్ ద్వారా. ఓకేనా? ఫిల్లింగ్ డేట్ అనేది పొడిగించలేదు, స్టేజ్ 2 ఆప్షన్ ఎడిట్ ఆప్షన్ ఇవ్వలేదు. ఆ రెండు ఇవ్వనప్పుడు ఇచ్చేది నెక్స్ట్ ఈవెంట్ షెడ్యూలే. అది కూడా మనకు ఈ యొక్క 2-3 డేస్లో రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. ఓకేనా? అదే ఈ ఈవెంట్స్ ఎన్ని రోజుల్లో కండక్ట్ చేస్తే త్వరగా అభ్యర్థులు ఈ యొక్క ఈవెంట్స్ అంటే ఫెస్టివల్ లోపు తొందరగా త్వరగా కంప్లీట్ చేయాలి అనుకుంటే. ఓకేనా? మరి చూసినట్లయితే ఇక్కడ AP Constable యొక్క ప్రాసెస్ నెక్స్ట్ స్టెప్ ఏంటని ఒక పోల్ చేయడం జరిగింది మనం మన యొక్క ఛానల్లో. దానికి సంబంధించి అభ్యర్థులు ఈ విధంగా ఈ యొక్క వాళ్ళ యొక్క అభిప్రాయం అనేది ఈ విధంగా తెలియజేశారు. ఈవెంట్ షెడ్యూలే నెక్స్ట్ వచ్చేదని 57 అభ్యర్థులు, 7% అభ్యర్థులు చెప్పడం జరిగింది. అంటే వేసిన 1500లో సుమారుగా మనకు ఈ యొక్క 750 నుండి 850 మంది అభ్యర్థులు అయితే ఈజీగా మనకు ఈ యొక్క షెడ్యూలే వచ్చేదని క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి దీంతో పాటుగా మనం చూసినట్లయితే ఇంకా నెక్స్ట్ ఏంటంటే హోంగార్డ్ సంబంధించి ఆల్రెడీ దీనికి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ దీనికి రావాల్సింది, వెయిట్ చేయాల్సింది ఏంటంటే ఒక జడ్జిమెంట్ కోసం మనము ఎదురు చూడాలి. ఓకేనా? ఆ జడ్జిమెంట్లో కూడా ఏమి రాబోతుంది అని అనుకోవడానికి ఈ యొక్క 2 పాయింట్స్ అనేవి మనకు క్లియర్గా అర్థమవుతుంది. 1 పాయింట్, 2 పాయింట్ నిబంధనలు మధ్యలో మార్చలేము అనేది ఒకటి. సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఓసారి నోటిఫికేషన్ జారీ చేశాక ఎంపిక ప్రక్రియ మధ్యలో నిబంధనలు మార్చడానికి వీల్లేదన్నారు. క్లియర్గా ఈ యొక్క 2 పాయింట్స్ అనేవి మనం గ్రహిస్తే సరిపోతుంది. ఓకేనా? కాకపోతే ఈ యొక్క జడ్జిమెంట్ ఎప్పుడు అనేది మనమైతే కన్ఫామ్గా అంటే నిన్న ఆల్రెడీ 6వ తేదీన వస్తుంది అనుకున్నాం, బట్ ఆ యొక్క సమయం రాలేదు. ఓకేనా? కాబట్టి ఈ యొక్క జడ్జిమెంటు ఎంత త్వరగా వస్తే అంత త్వరగా మనకు ఈ యొక్క ఈవెంట్స్ అనేవి షెడ్యూల్ కావచ్చు, అదే స్టార్ట్ కావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది కూడా మనకు ఎంతో సమయం ఏం పట్టదు. ఎందుకంటే ఈ యొక్క ప్రాసెస్ చివరి దాకా మనం ఇప్పటిదాకా చాలా సమయం పట్టింది, డిలే అయింది నోటిఫికేషన్. కాబట్టి ఖచ్చితంగా దీనిపై కూడా ఒక ఆలోచించి త్వరగా ఈ యొక్క జడ్జిమెంట్ కూడా వచ్చి ఈవెంట్స్ కూడా షెడ్యూల్ వచ్చి ప్రాసెస్ త్వరగా కంప్లీట్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఏం ఆలోచించొద్దు, సమయం వృధా చేసుకోవద్దు.
ఫైనల్గా చూసినట్లయితే ఈ యొక్క ఈవెంట్స్ అనేవి మనకు ఈ యొక్క షెడ్యూల్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో, రిలీజ్ అయిన ఒక 10 to 12 days అంటే ఈ యొక్క రిలీజ్ అయిన తర్వాత షెడ్యూలు ఈ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ కోసము ఒక 3-5 డేస్ అలా ఇవ్వడం, ఆ తర్వాత ఈ యొక్క ఏమంటే ఈ యొక్క ఈవెంట్స్ స్టార్ట్ కావడానికి ఒక 5 డేస్, అలా ఏది ఏమైనప్పటికీ ఒక 10 డేస్ లోపల అయితే ఖచ్చితంగా ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేస్తారు. అంటే డిసెంబర్ 25, 28 ఈ మధ్యలో కండక్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి. ఒకవేళ త్వరగా కంప్లీట్ చేయాలనుకుంటే డిసెంబర్ 20 తర్వాత కూడా ఈవెంట్ స్టార్ట్ కావచ్చు. Okay friends.